4 స్థానాలు రావడానికి ప్రధానమైన కారణం మీరందరూ ఆ రోజు ఓట్లేసి గెలిపించడం. ఎందుకంటే 2019లో మీరందరూ కూడా ఆ రోజు నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించిన దగ్గర నుంచి కూడా టార్గెట్ ఎవరుగా పనిచేశాడంటే దళితుల్ని టార్గెట్ చేసి ఆ రోజు పనిచేసిన పరిస్థితి. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని డాక్టర్ సుధాకర్ అనే డాక్టర్ ని నడి రోడ్డు మీద కొన్ని చిత్రహింసలు పెట్టించి పిచ్చోడి కింద ముద్రేసిన పరిస్థితి. ఆ రోజు నుంచి మా పోరాటం స్టార్ట్ అయింది. ఇక్కడే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసిన పరిస్థితి. అదేవిధంగా వరప్రసాద్ అన్న కుర్రోడిని ఇసుక కుంభకోణం చేస్తున్నారు నన్ను అడిగితే సాక్షాత్తు పోలీస్ స్టేషన్ లోనే కూర్చోబెట్టి శిరోముండనం చేసిన పరిస్థితి. డాక్టర్ అనితా రాణి అని ఒక ఆవిడని ఇది ఎందుకు జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని ప్రశ్నిస్తే ఆవిడని లైంగికంగా వేధించిన పరిస్థితి, ఆవిడని శాఖాపరంగా వేధించడం, అదేవిధంగా ఆవిడకి ఫోటోలు తీసి చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకురావడం. ఇలాంటివి చూసుకుంటా పోతే ఎంతో మంది దళిత కుటుంబాలను అన్యాయం చేసి అదే దళిత ఓట్లతో గెలిచానని చెప్పుకునే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి అదే దళితుల్ని సర్వనాశనం జరుగుతున్నా కూడా ఎక్కడ నోరెప్పని పరిస్థితి. మీకు విషయం చెప్పాలి, ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పారు నా మీద అట్రాసిటీ కేసు. అసలు ఎట్టి పరిస్థితుల్లోనే దళితుల మీద అట్రాసిటీ కేసు పెట్టకూడదు. అలాంటిది అదే పులివెందుల్లో నాగమ్మ అని ఒక మహిళని అతి క్రూరంగా హత్య చేస్తే ఎందుకు జరిగింది, అన్యాయం జరిగిందన్న కుటుంబ పక్షాన్ని మేమందరం వెళ్తే, నేను ఎంఎస్ రాజు గారు, బీటెక్ రవి గారు అందరూ వెళ్తే ఎంఎస్ రాజు గారి మీద నా మీద కూడా అట్రాసిటీ కేసు పెడితే అట్రాసిటీ కేసులో నేను కడప కోర్టులో కూడా అటెండ్ అయిన పరిస్థితి అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఆ గవర్నమెంట్ లో ఉన్నాయో మనం చూసాం. ఈ రోజు ఇప్పటికి వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చే సంవత్సరం కరెక్ట్ గా మీరందరూ ఆశీర్వదించే సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో దళితుల సంక్షేమ ధ్యేయంగా పనిచేశాం తప్ప ఎక్కడ కక్షలకి కార్పణ్యాలకి కూడా తావు లేకుండా ఈ రోజు పనిచేసిన సందర్భం. ఈ రోజు నిజంగా తణుకు నియోజకవర్గంలో చాలా నేను ఆశ్చర్యపోయాను. ఈ రోజు తణుకు నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారు నాకు మాత్రం ఈ విషయంలో మోసం చేశారు. విగ్రహాల ఓపెనింగ్ అమ్మ రా అన్నారు. విగ్రహాల ఓపెనింగ్ ఒకటేనేమో అనుకున్నాను. సుమారుగా దగ్గర దగ్గర ఒక 10 కోట్ల పైన ఉంటాయండి. దగ్గర దగ్గర 6 కోట్ల పైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలన్నీ మీ నియోజకవర్గం మొత్తం 4 గంటల్లో తిప్పారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. విషయం ఏంటంటే ఇది ఇంతకు ముందు రోడ్లు వేసే నాదుడు లేడు, కాలువలు తవ్వే నాదుడు లేడు, మంచినీళ్ళు ఇచ్చే నాదుడు లేడు, అడిగితే కేసులు పెట్టేవారు, అడిగితే తిరిగి దాడులు చేసేవారు. ఇంకా మీ లాస్ట్ మీ ఎక్స్ఎమ్మెల్యే సంగతి మీకు తెలిసే తెలుసు. అతను నిజంగా చదువుకున్న మనిషో చదువులేని దాన్ని ఇంకేమైనా పదాలు ఉపయోగించాలి, మనం వదిలేయాలి. అలాంటి వ్యక్తి ఆ రోజు ఆ టీడీఎస్ బాండ్లలో కూడా చాలా మోలీలు చేసి భారీ కుంభకోణాలు చేసి టీడీఆర్ కి సంబంధించి కూడా బాగా కుంభకోణం చేసి ఈ రోజుకి కూడా మీ అందరి చీత్కారాన్ని పొందిన వ్యక్తి. కానీ ఈ రోజు మీ రాధాకృష్ణ గారు సౌమ్యులు, చదువుకున్న వ్యక్తి, సంస్కారం ఉన్న వ్యక్తి, అవతల వాళ్ళు ఎలా గౌరవించుకోవాలో తెలిసిన వ్యక్తి, కష్టం తెలిసిన వ్యక్తి. ముఖ్యంగా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా మంచినీరు రావాలి, రోడ్లు వేయాలి, వాళ్ళకి వసతులు కల్పించాలి, ముఖ్యంగా మహిళలు అన్న వాళ్ళకి చేయూతను అందించాలి, ఆర్థికంగా నిలబడాలి అని ఈ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఈ రోజు బీజం వేసి అవన్నీ కూడా ఈ రోజు మేము ప్రారంభోత్సవం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు 2047 విజన్ పెట్టి బంగారు కుటుంబం అని పెట్టి మార్గదర్శి.